ఇప్పుడు నాకు దొరికిందండి. నా లైఫ్, నా కెరియర్ అన్నీ చేంజ్ చేసినటువంటి, నాకు ఇష్టమైన, నా ప్రాణమైన, నా పిచ్ అయినా, నా ఇష్క్ అన్నీ ట్రయాంగిల్ అండి. The triangle. Friends, stock మార్కెట్ని కెరియర్గా చూజ్ చేసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. లేదు నేను స్టాక్ మార్కెట్కి సెకండరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం వచ్చానంటే మీకు కూడా ఉపయోగపడుతుంది వీడియో. లేదు నేను స్టాక్ మార్కెట్లో సరదాగా కూర్చొని ఏదో అలా అలా ఆడుకోవడానికి వచ్చానంటే ఈ వీడియో మీకు కాదు. స్టాక్ మార్కెట్లో వచ్చినంత రిటర్న్ ఏ బిజినెస్లో కూడా రాదు. ఏ బిజినెస్లో కూడా స్టాక్ మార్కెట్లో వచ్చినంత రిటర్న్ అనేది మే వేరే ఎందులో కూడా రాదు. స్టాక్ మార్కెట్లో వచ్చినంత లాస్ కూడా ఏ బిజినెస్లో కూడా రాదు. కరెక్టా కాదా అంటే క్వశ్చన్ మార్కే. ఎందుకంటే చాలా బిజినెస్లో స్టాక్ మార్కెట్ కంటే ఎక్కువ లాసులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. స్టాక్ మార్కెట్ని కూడా గ్యాంబ్లింగ్లా చేసే వాళ్ళు అయితే ఆబ్వియస్గా they are going into losses so much. మరి స్టాక్ మార్కెట్ని మీరు కెరియర్గా చూజ్ చేసుకుందాం అనుకున్నట్లయితే మనం ఫాలో అవ్వాల్సినటువంటిది ఏంటి? There is a route map అండి. ఒక రూట్ మ్యాప్ అనేది ఉంది. సో ఈ రూట్ మ్యాప్ అనేది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే, నేను రెండు వేల పదహారులో నాకు ఫస్ట్ డీమ్యాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేశానండి. ఓకే, డీమ్యాట్ అకౌంట్ రెండు వేల పదహారులో ఓపెన్ చేశాను అంటే ఇప్పటికీ ఇంచుమించుగా ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్గా లాసెస్ అండి. క్లియర్గా చెప్తున్నాను, నేను ఒప్పుకుంటాను. ఫస్ట్ త్రీ ఇయర్స్ అనేవి లాసెస్. ఎందుకు అంటే నాకు ఎలా నేర్చుకోవాలనేది తెలీదు, నేర్చుకోవడం అప్పటికి మనకి రాదు. ఎందుకు అంటే అప్పుడు అసలు స్టాక్ మార్కెట్ గురించి పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే అవైలబుల్గా లేదు మనకి ఎక్కడ. నెక్స్ట్ ఏంటంటే ఏదో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసామా, ఏదో కంపెనీ పచ్చ క్యాండిల్ కనబడిందా కొన్నాము, రెడ్ క్యాండిల్ కనబడిందా అమ్మేసాం, పచ్చ క్యాండిల్ పడింది పడింది పెరు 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 పెరుగుతుంది పెరుగుతుంది కొను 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 పడుతుంది పడిపోతుంది అయ్యే అయ్యే పడిపోయింది పడిపోయింది. సో ఈ వ్యాపారాలు మనం ఇప్పుడు <laughs> కాబట్టి ఆ త్రీ ఇయర్స్ అలా గడిచిపోయింది. ఇప్పుడు టూ ఇయర్స్ అయిన తర్వాత లాస్ట్లో అరే బాబు మన వాళ్ళు ఇలా కాదు అని చెప్పేసి టూ ఇయర్స్ శాంతం సంకనాగించిన తర్వాత ఆ వన్ ఇయర్ ఏదైతే ఉంటుందో ఆ వన్ ఇయర్లో మనం వేరియస్ బుక్స్ తీసుకోవడం జరిగింది. నెంబర్ ఆఫ్ బుక్స్ చదివాం. ఆ బుక్స్ చదివిన తర్వాత కొంత ఓకే మనకు వచ్చేసింది ప్రైస్ యాక్షన్ అని ఫస్ట్లో అనిపించినా కానీ ఒకసారి మార్కెట్లో అడుగుపెట్టి ట్రేడ్ తీసుకున్న తర్వాత మళ్ళీ లాస్ వచ్చింది. సో బుక్స్లో ఉన్నది మాత్రమే మనకి వర్కౌట్ అవ్వట్లేదు. సరే అయితే మార్కెట్లో చాలామంది కోర్సెస్ అమ్ముతున్నారు కదా, నేను ఒక ఇంచుమించు కోర్సెస్ కోసం ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టాను. లక్ష రూపాయలు పెట్టి కోర్సులు నేర్చుకున్నాను. ఒక బేసిక్ నాలెడ్జ్ అయితే వచ్చిందండి. కోర్సెస్ వల్ల నేను ప్రాఫిటబుల్ ట్రేడర్ అయిపోయానని చెప్పను, కానీ అందులో ఒక అరవై డెబ్బై వేలు గోవిందా అయిపోయింది కోర్సుల్లో. అది అందులో చెప్పింది ఏది పనికిరాదు. ఆ టెక్నికల్ ఇండికేటర్ అంటాడు, అదేదో అంటాడు, ఇదేదో అంటాడు, ఏది పని చేయదు మార్కెట్లో అవన్నీ. సో అది గోవింద. అందులో కొంతమంది సిన్సియర్గా నేర్పించారు, బట్ బేసిక్స్ వరకు మనకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా వచ్చిన తర్వాత కింద మీద పడుతూ ఉంటే పర్వాలేదు అనుకున్నట్లు ఒక ఓకే స్టాక్స్లో అయితే మనం స్టెబిలైజ్ అయిపోయాము, ట్రేడింగ్ పర్వాలేదు, ఒక స్వింగ్ ట్రేడర్గా మనం సెట్ అయిపోవచ్చు అనుకున్నాం.
ఓకే, స్టాక్స్లో ప్రాఫిటబుల్గానే ఉన్నాం, పర్వాలేదు. మరి అప్పుడు మనకి సరదా ఉండదు కదా, ఉండబట్టదు కదా. సో డెరివేటివ్స్ స్టాక్స్లో ఒక టూ ఇయర్స్ పాటు బాగానే ప్రాఫిటబుల్గా ఉన్నాం. తర్వాత డెరివేటివ్స్లోకి వచ్చాం. డెరివేటివ్స్లోకి వచ్చిన తర్వాత ఏంటి, అగైన్ మళ్ళీ లాసెస్. డెరివేటివ్స్ అంటే ఫ్యూచర్స్ అండి, ఫస్ట్ ఫ్యూచర్స్, ఆ తర్వాత ఆప్షన్ బయ్యింగ్ కూడా ఒకేసారి సైమల్టేనియస్గా స్టార్ట్ చేసాం కొంతలో. ఆ ఆప్షన్ బయ్యింగ్ అనేది మనకి లాసెస్ తీసుకొచ్చింది. ఫ్యూచర్స్ అంటే మనకి ప్రీమియం డీకే కాన్సెప్ట్ అనేది ఐడియా అందులో ఉండదు కాబట్టి ప్రాబ్లం లేదు. ఆప్షన్ బయ్యింగ్లో ప్రీమియం డీకే ఉంటుంది కదా, దాని గురించి పెద్దగా మనం అప్పటికి అవగాహన లేదు కదా, సో లాసెస్. సో అప్పుడు అర్థమైంది ఏంటి, మొత్తం అన్నీ చక్కబెట్టేసి మళ్ళీ స్టాక్స్ చేస్తూ ఇందులో ఫ్యూచర్స్లో ఏదన్నా మంచి ట్రేడ్ వస్తే ఫ్యూచర్స్ చేస్తూ, అప్పుడు ఆప్షన్ బయ్యింగ్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే తెలుస్తుంది, టూ ఇయర్స్ బ్యాక్ నేను ఆప్షన్ బయ్యింగ్ స్టార్ట్ చేశాను. ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎంత అవుతుంది. నేను ఒక్క లాట్తో స్టార్ట్ చేశాను. ఒక్క లాట్తో స్టార్ట్ చేసుకుని అలా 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 పర్వాలేదు ఆప్షన్స్లో అనేసి చెప్పేసి వచ్చింది. సో ఈ జర్నీలో ఫస్ట్ త్రీ ఇయర్స్ కూడా లాసెస్ అండి. నీ గోలంతా మాకెందుకురా అని మీకు అనిపించవచ్చు. నా గోల కాదు, ఒక ట్రేడర్ అవ్వాలి, సక్సెస్ఫుల్ ట్రేడర్ అవ్వాలంటే వెనకాల ఎంత కష్టపడాలన్నది చెప్తున్నాను నేను. త్రీ ఇయర్స్ లాసెస్, డబ్బులు పోగొట్టుకున్నామంటే ఈ లాసెస్ మనకి లెసన్స్ నేర్పిస్తాయండి. ఏం చెయ్యకూడదు మార్కెట్లో అన్న మనకి నేర్పిస్తాయి. తర్వాత ఫస్ట్ ఆ వన్ ఇయర్ ఉంది కదా, ఫోర్త్ ఇయర్, ఇది నో లాస్ అండి, ప్రాఫిట్ కాదు, నో లాస్ అనమాట. అంటే మనకి మనకి కాన్ఫిడెన్స్ వచ్చే పీరియడ్. ప్రతి ఒక్కరికి ఈ త్రీ ఇయర్స్ పట్టదండి. ఎందుకంటే నాకు అసలు ఎలా నేర్చుకోవాలి అంటే ఏం తెలియదు. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఈ స్టాక్ మార్కెట్ బ్యాక్గ్రౌండ్లో లేరు. అది ఎందుకో తెలియదు నాకు, పిచ్చి. నాది ఒక ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అండి, చార్టెడ్ అకౌంటెన్సీ బ్యాక్గ్రౌండ్ నాది. కాబట్టి ఏంటంటే ఫైనాన్స్ పరంగా స్టాక్స్ అంటే అనుకుంటారు, చార్టెడ్ అకౌంటెంట్ అంటే అన్ని స్టాక్స్ గురించి అన్ని తెలిసిపోతే ఏం తెలియదండి. షేర్స్ గురించి థియరిటికల్ కాన్సెప్ట్స్ అన్ని ఉంటాయి, కానీ మార్కెట్లో మనం సక్సెస్ అవ్వాలంటే ఇది ఎందుకు పనికిరాదు. అక్కడ ఉన్నటువంటి థియరిటికల్ నాలెడ్జ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం మీరు యూజ్ చేసుకోవచ్చు, కానీ ట్రేడింగ్కి అయితే పెద్దగా పనికిరాదు, దానికి మళ్ళీ సెపరేట్గా నేర్చుకోవాలి. ఓకే, చార్టెడ్ అకౌంటెన్సీ ఫౌండేషన్ వేస్తుంది కానీ దాన్ని బేస్ చేసుకొని సక్సెస్ఫుల్ ట్రేడర్ అయిపోతారంటే అది ఉట్టి మాటలే. ఎందుకంటే I don't want to go into controversies. ఎవరైతే ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఇప్పుడు యూట్యూబ్లో మిలియన్స్ ఆఫ్ సబ్ సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఒక వ్యక్తి జస్ట్ కోర్స్ అమ్ముకొని బతుకుతున్నారు, she is not even trading. Okay, so మనకు పక్కన పెట్టేస్తే అయితే అది ఆ బ్యాక్గ్రౌండ్ మంది కాబట్టి కొంత అవగాహన ఉందిలే, ఏదో చేసేద్దాం సాధించేద్దాం అనుకొని వస్తే ఇలా అయిందనమాట. కానీ స్టిల్ మనది నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అనమాట, అంత ఈజీగా వదలం. సో స్టాక్ మార్కెట్ అంటే కొంచెం పిచ్చిలేండి, ఏదో చేసినా ఇందులోనే చెయ్యాలి, వన్స్ దిగామంటే మరి ఇంక దాని అంతే చూసేయాలని చెప్పేసి అలా కూర్చొని, అరే నువ్వు డబ్బా కొట్టుకోకు మాకు ఏదైనా పనికొచ్చేది చెప్పాను మీకు అనిపిస్తుంది. డబ్బా కాదండి, ఎందుకంటే so much of efforts went into it. అది మీకు అది లేకుండా స్టాక్ మార్కెట్లో సక్సెస్ రాదనేది మీకు అర్థం కావాలి. ఈ వన్ ఇయర్ మనకి కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది అంటే కాన్ఫిడెన్స్కి కారణం డిసిప్లిన్ అండి. డిసిప్లిన్ లేకుండా మనం ట్రేడింగ్ ఎప్పుడైతే చేస్తూ ఉంటామో యూజ్లెస్ అండి.
డిసిప్లిన్ లేకపోతే మీరు అసలు స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయడానికి పనికిరారన్నమాట. సో ఆ తర్వాత మనకి ఈ వన్ ఇయర్ తర్వాత ఆ రీసెర్చ్ అనేది మొదలుపెట్టానండి. రీసెర్చ్ సరే అర్థమైంది కదా, మనం ఎక్కడ అసలు ఎన్ని స్ట్రాటజీస్ చదివాం, ఎన్ని బుక్స్ చదివాం, ఎన్ని చదివాం కదా, ఏది అసలు పనిచేస్తుంది, ఏంటి పనిచేస్తుంది అని రీసెర్చ్ అండి. అసలు ఎలా అంటే మీకు I don't want to డబ్బా, సెల్ఫ్ డబ్బా నాకు ఇష్టం ఉండదు, కానీ రోజుకి వెయ్యి చార్ట్స్ చూసేవాడిని అండి. అది రాత్రి రెండు అయిపోయేది, మూడు అయిపోయేది. అంటే రోజుకి మినిమం మనకి మార్కెట్ అవర్స్లో మార్కెట్ లైవ్ మార్కెట్ చూడడం, తర్వాత మీకు కంటిన్యూస్గా ఇంకో సిక్స్ అవర్స్ పాటు కూర్చోవటం, నైట్ నైన్కి ఎంతకు మొదలు పెడితే ఇంట్లో తిట్లు. సో అర్థం చేసుకుంటారంటే అర్థం చేసుకున్నారు కాబట్టి వదిలేరులేండి. బట్ ఏంటంటే అంత కష్టపడ్డామండి. థౌజండ్ చార్ట్స్ అంటే మీరు అబ్జర్వ్ చేయండి, అసలు అలాగా కూర్చొని కళ్ళు ఎర్రగా అయిపోయావు అనమాట. సో ఏంటి ఈ రీసెర్చ్, నువ్వేం చేస్తావు, నీ కళ్ళు ఎర్రగా అయితే ఎవరికి కావాలంటే, ఈ రీసెర్చ్ ఏంటంటే అసలు మార్కెట్లో స్టాక్స్ ఎక్కువ మీద స్టాక్స్ మీద రీసెర్చ్ చేసి ఫాస్ట్ మూవ్ ఎక్కడ వస్తుంది అనేది అబ్జర్వ్ చేసేవాడిని అండి నేను. సో మనకు ప్రాఫిట్ రావాలంటే ఏంటి, ఫాస్ట్ మూవే కావాలి. మరి ఆ ఫాస్ట్ మూవ్ ఎక్కడ వస్తుంది అనేది అబ్జర్వ్ చేసి ఆ వచ్చినటువంటివన్నీ కూడా నేను డేటా సేవ్ చేసుకొని వాటిని అనాలిసిస్ చేసేవాడిని. కొన్ని కొన్నిసార్లు ఫాస్ట్గా ఫాలో అయ్యి వెంటనే రికవర్ అయిపోయేది. సో దీనివల్ల నాకేం ఉపయోగం లేదు, అక్కడ ట్రేడ్కి ఎంట్రీ ఏం ఎగ్జిట్ అలాంటివి ఏం లేవు. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఇలా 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 సడన్గా వెళ్ళిపోతుంది, అక్కడ కూడా పెద్ద ఉపయోగం లేదు. సో ఎక్కడ మనకి కన్సిస్టెంట్గా ఎప్పుడూ ఒకేలాంటి ఫాస్ట్ మూమెంట్ వస్తుంది అంటే అప్పుడు నాకు దొరికిందండి నా లైఫ్, నా కెరియర్ అన్నీ చేంజ్ చేసినటువంటి నాకు ఇష్టమైన, నా ప్రాణమైన, నా పిచ్ అయినా, నా ఇష్క్ అన్నీ ట్రయాంగిల్ అండి. The triangle ఇది ఎప్పుడైతే నాకు దొరికిందో మరి వెనక్కి తిరిగి చూడాల్సినటువంటి అవసరం అనేది రాలేదు. ఒక్క దీనికే స్టిక్ అయిపోయానండి నేను, ఇంకంతే, ఈ ట్రయాంగిల్కే స్టిక్ అయిపోయాను. మరి ఇంకా వేరే ప్యాటర్న్స్ అప్పుడప్పుడు జస్ట్ చెక్ చేయడం కోసం, ట్రేడింగ్ చేయడం కోసం తీసుకున్నాం. కానీ ఒక సక్సెస్ అనేది తీసుకొచ్చింది ఏది అంటే ట్రయాంగిల్ ప్యాటర్న్ అండి. This is the most powerful pattern అండి. నేను ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్తున్నానో మీకు నాకు తెలియదు, కానీ చాలా పవర్ఫుల్ అండి. అసలు ఇంకా దీనికి మించింది లేదేమో అని నా అభిప్రాయం. నేను బ్రేక్అవుట్ ట్రేడర్ని, అందులో ట్రయాంగిల్ అద్భుతం అన్నమాట. ఇంకా సో ఇది ఎప్పుడైతే వచ్చిందో దీన్ని బేస్ చేసుకొని దాన్ని మనం స్వింగ్ ట్రేడింగ్కి ఎలా ఇంక్లూడ్ చేయాలి, ఇంట్రాడే అయితే దానికి ఎలా పెట్టాలి, నెక్స్ట్ పొజిషనల్ ట్రేడింగ్ అయితే దానికి ఎలా అప్లై చేయాలి, అన్నింటికీ అప్లై అయిపోతుందండి. మిగతా స్ట్రాటజీస్ ప్రతి దానికి అప్లై అవ్వవు. కానీ ఈ ట్రయాంగిల్ బ్రేక్అవుట్ ఏదైతే ఉందో ఈ స్ట్రాటజీ అనేది స్వింగ్ చేసుకో, ఇంట్రాడే చేసుకో, పొజిషన్ చేసుకో, ఆప్షన్స్లోకి వచ్చాక వన్ మినిట్ టైం ఫ్రేమ్లో స్కాల్పింగ్లో కూడా అద్భుతంగా పనిచేస్తుంది అనే విషయం నాకు అర్థమైంది. సో ఇంకా దీన్ని మించింది నాకైతే లేదు, ఎందుకంటే ఇది నాకు ఇంకా తల్లి తండ్రి గురువు దైవం అన్నీ ట్రయాంగిలే నాకు, అర్థమైందా? సో ఇంత పవర్ఫుల్ ప్యాటర్న్ ఇది. ఇది ఎప్పుడైతే వచ్చిందో ఇంకా చిల్ బ్రో, మన లైఫ్ అనేది సెట్ అయిపోయింది. ఓకే, ఇది నా TradingJourney వెనకాల ఉన్నటువంటి స్టోరీ. ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే, నాకు స్టాక్ మార్కెట్ని కెరియర్గా చూజ్ చేసుకోవాలి అని అనుకుని ఒక బ్రదర్ ఫోన్ చేశారు, I mean message చేశారు. ఆయనకి నేను చెప్పాను అనమాట, ఓకే చాలామంది ఇలానే ఉంటారు కదా బ్రో, నేను ఏదైతే మీకు చెప్పాలనుకుంటున్నానో మీకు చెప్తున్నానో దాన్నే ఒక వీడియోలో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలామందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి. సో ఏంటి అన్నట్లయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సిందండి, చాలా చాలా ఇంపార్టెంట్ స్టాక్ మార్కెట్లో డిసిప్లిన్ అండి. ఈ డిసిప్లిన్ అనేది మిలిటరీ వాళ్ళకంటే ఎక్కువ డిసిప్లిన్గా ఉంటేనే మనకి స్టాక్ మార్కెట్ అనేది సక్సెస్ ఇస్తుంది. రెండు పేషెన్స్ అండి. ఈ రెండు లేకపోతే మనకి స్టాక్ మార్కెట్లో సక్సెస్ ఇంపాసిబుల్. ఫోకస్, కన్సిస్టెన్సీ ఇవన్నీ ఎలాగో ఉండాలి, కానీ ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండింటి వల్ల మాత్రమే సక్సెస్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, కెరియర్గా మీరు చూజ్ చేసుకుందాం అని అనుకుంటున్నారంటే లైఫ్లో అది చాలా పెద్ద డెసిషన్ అండి, బిగ్గెస్ట్ డెసిషన్. యాక్చువల్గా నాకు చాలా హ్యాపీ అనిపించింది స్టాక్ మార్కెట్ని కెరియర్గా చూజ్ చేసుకోవాలన్న ఆలోచన వచ్చింది. అంటే మనం ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం వెళ్తున్నాము, సో అది మీకు ప్యాషన్ అయి ఉండాలి. ఆబ్వియస్గా మనం మనీ కోసమే స్టాక్ మార్కెట్ ఎంచుకుంటాం, కానీ ఇప్పుడు మనం చార్ట్ అనాలిసిస్ చేసేటప్పుడు బుర్ర పిచ్చిలా మీకు ఇష్టం లేకుండా బలవంతంగా చేస్తున్నారంటే that is not your passion. అలాంటప్పుడు దాన్ని ఫుల్ టైం కెరీర్గా చూజ్ చేసుకుంటే మీకు హ్యాపీనెస్ అనేది ఉండదు. అలా కాదు, మనం చార్ట్ చూస్తూ చార్ట్ అనాలిసిస్ చేస్తూ ఉంటే అదొక కిక్ ఇస్తుంది చూడండి, అలా ఇస్తుంది అన్నట్లయితే అప్పుడు మీకు అది ప్యాషన్. ఆ కిక్ అనేది మీకు డ్రగ్ ఎడిక్షన్లో ఉండకూడదు, డిసిప్లైన్లో ఉండాలి. ఆ లాస్ వచ్చిందంటే ఎంత లాస్ తీసుకోవాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, దాన్ని మనం రిస్క్ మేనేజ్మెంట్ అంటాం. ఈ రిస్క్ మేనేజ్మెంట్ మనం చేసుకోగలమా చేసుకోలేమా, దీని గురించి మీరు చాలా డీటెయిల్డ్గా తెలుసుకోవాలి. ఈ డెసిషన్ అనేది చాలా పెద్ద డెసిషన్, ట్రేడింగ్ కెరీర్గా చూజ్ చేసుకోవడం అనేది. సో అలాంటప్పుడు మనం ఏం ఆలోచించాలంటే there should be two sources of incomes అండి. మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మీకు ఆల్రెడీ యాక్టివ్ ఇన్కమ్ ద్వారా వస్తూ ఉన్నట్లయితే, జాబ్ కానీ ఏదైనా ఉన్నట్లయితే దాన్ని పక్కన పెట్టేసి స్టాక్ మార్కెట్ని చూజ్ చేసుకోండి అని నేను బిగినింగ్లో సజెస్ట్ చెయ్యను. ఎప్పుడైతే మీరు స్టాక్ మార్కెట్లో కన్సిస్టెంట్గా ట్వెల్వ్ మంత్స్ పాటు ప్రాఫిటబుల్గా ఉంటారో, ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్ అండి, ఎండ్ ఆఫ్ the year మీరు ప్రాఫిట్స్లో ఉండాలి. స్టాక్స్ మళ్ళీ చెప్తున్నాను, స్టాక్స్ అండి, ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్ బయ్యింగ్ అని పేరు ఎత్తకండి ఎవరూ కూడా, చాలా రిస్కీ అది. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. కొన్ని వందల మందితో నేను మాట్లాడాను, ఆప్షన్ బయ్యింగ్ అనేది పట్టుకొని వాళ్ళ లైఫ్లో దాచుకున్న సేవింగ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి శాంతం సర్వనాశనం చేసేసుకున్నారు.
సో ఆప్షన్స్ అనేది వెరీ రిస్కీ ఇన్స్ట్రుమెంట్. యాక్చువల్గా నేను ఆప్షన్స్ వీడియోస్ ఆపేయడానికి కూడా కారణం అదే. కానీ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అనేది ఇండెక్స్ ఫ్యూచర్స్లో కూడా ట్రేడ్ తీసుకోవచ్చు. అది మీరు చేయాలంటే చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఆప్షన్స్లో వెళ్ళాలంటే అది కంప్లీట్ మైండ్ సెట్ గేమ్ అండి. మీరు ఎంత అద్భుతమైన స్ట్రాటజీతో వెళ్ళినా కానీ అక్కడ మైండ్ సెట్ స్ట్రాంగ్గా లేకపోతే మాత్రం మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు స్టాక్ మార్కెట్ వలన. ఓకేనా? సో అది కెరియర్గా మీరు చూజ్ చేసుకోవాలి అన్నట్లయితే మాత్రం ఆల్రెడీ మీకు ఏదన్నా ఇన్కమ్ ఉంటే దాన్ని వదిలేయొద్దు. దాంతో పాటు స్టాక్స్లో స్వింగ్ ట్రేడింగ్ చేయండి. స్వింగ్ ట్రేడింగ్ అంటే సింపుల్ అండి. మనం మూడు గంటల నుంచి మూడున్నర మధ్యలో ఒకసారి మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి చార్ట్స్ కొన్ని ఉంటే వాటిని అనాలిసిస్ చేసుకొని అందులో ఎక్కడైనా ఎంట్రీ దొరికితే అక్కడ ఎంట్రీ తీసుకుంటాం అన్నమాట. అంటే దీన్ని ఏమంటారంటే end of the day charts. ఆ end of the day charts చూసుకొని దాంట్లో మనం ట్రేడ్ తీసుకోవచ్చు. నేను స్వింగ్ ట్రేడింగ్ ఎలా చేసేవాడిని అంటే ట్రయాంగిల్ అండి. ఆ ట్రయాంగిల్ని నేను వేరియస్ స్టాక్స్, మనకి మార్కెట్లో టూ థౌజండ్ ప్లస్ స్టాక్స్ ఉంటాయి. ఇందులో పనికొచ్చే స్టాక్స్ ఒక వెయ్యి అనుకోండి, పోనీ ఏడు వందల యాభై టోటల్ మార్కెట్ ఇండెక్స్ అంటారు, అవి మీరు చూస్తే సరిపోతుంది. ఈ వెయ్యి స్టాక్స్ని కూడా మీరు జస్ట్ ఒక్కసారి ఓవరాల్గా daily time frame, hourly time ఫ్రేమ్లో చూసుకుంటూ వెళ్ళినట్లయితే ఇందులో మనకు ఒక ఇరవయో ఎన్నో దొరికితే పర్ఫెక్ట్ ట్రయాంగిల్స్ లాంటివి. అందులో ఇంకా ఫిల్టర్ చేస్తే ఒక పది వస్తాయి. వీటిలో మీరు సెలెక్ట్ చేసుకొని వాటిలో బ్రేక్అవుట్ వచ్చినప్పుడు మనకి త్రీ నుంచి త్రీ థర్టీ, త్రీ ట్వంటీ ఆ మధ్యలో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి త్రీ ట్వంటీ ఆ టైంలో ఎంట్రీ తీసుకున్నట్లయితే దాన్ని మనం నెక్స్ట్ డేకి చూసుకొని జాగ్రత్తగా స్టాక్స్లో చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ సక్సెస్ రేట్ అండి ఈ ట్రయాంగిల్ అనేది. అంటే వంద ట్రేడ్లు తీసుకుంటే అందులో ఎనభై ట్రేడ్లు రైట్ అవుతున్నాయి అంటే ఇంత సక్సెస్ రేట్ దేనికి ఉందండి అసలు? Minimum one is to one risk reward ratio maximum ఇచ్చి తీరుతుంది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the కేసెస్లో. కొన్ని ట్రేడ్స్ అయితే మీకు one is to ten plus ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రీవియస్గా మనం యూట్యూబ్లో మాట్లాడేవి. మొత్తం ఒక్కసారి ఒక స్టాక్ మార్కెట్ని మీరు కెరియర్గా చూజ్ చేసుకుందాం అంటే మనం మనకి అంత తెలిసి ఉండాలి ఇవన్నీ కూడా అని చెప్పేసి ఒకసారి వీడియో చేద్దాం. ఒక్కరైనా చూసినా సరే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది కదా లైఫ్ అనేది. వాళ్ళు స్టాక్ మార్కెట్ అనేది చేసుకునేటప్పుడు వాళ్ళు ఏంటి ఒక ప్రాపర్ గైడ్ అనేది, వాళ్ళకి గైడెన్స్ అనేది లేకపోతే ఇబ్బంది పడతారు అని చెప్పేసి చెప్ చేస్తున్నటువంటి వీడియో ఇది. ఓవర్ నైట్ సక్సెస్ అయితే రాదండి, ఎవరికి కూడా ఓవర్ నైట్ సక్సెస్ రాదు, అర్థమైందా? నేను అందుకే చెప్తాను నైంటీ నైన్ డేస్ మీరు డెడికేట్ చేయగలగాలి. ఏంటి నైంటీ నైన్ డేస్ అంటే ఆల్రెడీ చెప్పాను, నైన్ డేస్ మీరు కాన్సెప్ట్స్ అన్నీ నేర్చుకుంటారు. తర్వాత ఫార్టీ వన్ మండల, టూ మండలాస్ అండి. ఒక మండల అనేది మీరు ప్రాక్టీస్ చేయటానికి, ఒక మండల మీరు రియల్ మనీ పెట్టి ట్రేడ్ చేయటానికి. తర్వాత మిగిలిన నైన్ డేస్ మీరు ఏం నేర్చుకున్నారు ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ కోసం. టోటల్ వంద వస్తుంది కదా, మరి నైన్ అంటావు ఏంటంటే హండ్రెడ్ డేస్ టోటల్ అవుతాయి. ఆ హండ్రెడ్ డే నాడు మీకు క్లారిటీ వస్తుంది, నేను ఏ టైప్ ఆఫ్ ట్రేడింగ్ చేయాలి, ఇంట్రాడే చేయాలా ఏంటి ఇవన్నీ కూడా.
అక్కడి నుంచి మీరు ఇన్ డెప్త్ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఓవర్ నైట్ సక్సెస్ రాదు. ప్రాక్టీస్ చేసి సిన్సియర్గా, మీకు యూట్యూబ్లో already videos, number of videos ఉన్నాయి మనవి. ఇంకా గైడెన్స్ కావాలి అన్నట్లయితే మన టెలిగ్రామ్ యొక్క పర్సనల్ మెసేజ్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను. ఏ డౌట్ ఉన్నా సరే మీరు నాకు రీచ్ అవుట్ అవ్వచ్చు, ఓకేనా. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, స్టాక్ మార్కెట్లో ఓవర్ నైట్ సక్సెస్ అనేది ఎవ్వరికి కూడా రాదు. మనం డిగ్రీ చేయడానికి ఐదైదు సంవత్సరాలు కష్టపడుతున్నాం. మూడు సంవత్సరాలు అండర్ గ్రాడ్యుయేషను, రెండు సంవత్సరాలు పోస్ట్ గ్రాడ్యుయేషను, బీటెక్ అయితే నాలుగు సంవత్సరాలు. లైఫ్ మార్చడానికి ఆ స్టాక్ మార్కెట్ అనేది మనకి యూస్ఫుల్ అండి. దానికోసం మనం ఎంత కష్టపడాలనేది ఒకసారి ఆలోచించండి. సో ఇది స్టాక్ మార్కెట్లో సక్సెస్ రావాలంటే ఒక రూట్ మ్యాప్ అనుకోండి, ఒక గైడెన్స్ అనుకోండి. అలా మీరు ఇందులో ఈ వీడియోలో చెప్పినటువంటి మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఫాలో అవ్వటానికి ట్రై చేయండి. ప్రాపర్గా నేర్చుకోవాలండి, లేకపోతే సక్సెస్ అనేది మనకి స్టాక్ మార్కెట్లో రావటం చాలా కష్టం. ఇంపాసిబుల్ కాదు, కష్టం, టైం పట్టేస్తుందండి. ఒక ప్రాపర్ గైడ్ లేకపోవటం వల్ల నాకు త్రీ ఇయర్స్ వేస్ట్ అయింది. సో ఇప్పుడు ఈ త్రీ ఇయర్స్లో నేను ఏదైతే నేర్చుకున్నానో దాన్ని మీకు నైంటీ నైన్ డేస్లో నేర్పించడానికి నా ప్రయత్నం అంతే. ఈ నైంటీ నైన్ డేస్ మీరు సొంతంగా పెట్టుకోవాలన్నా మన యూట్యూబ్లో జీరో టు హీరో ప్లేలిస్ట్ ఉందండి. అందులో ఆల్రెడీ నేను ఇచ్చేసానండి ప్రైస్ యాక్షన్, అది చాలు మీకు, అన్నెసెసరీగా వద్దు. ఆ జీరో టు హీరో ప్రైస్ యాక్షన్లో మాట్లాడిన వీడియోస్ అన్నింటినీ సమ్మరైజ్ చేసి మీరు ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకొని దాని తాలూకా జ్యూస్ పిండి మీరు మార్కెట్లో అప్లై చేసి నేను ఎలా అయితే ఫాలో అయ్యానో స్టాక్స్ అబ్జర్వ్ చేసి మీరు ఒక హండ్రెడ్ డేస్ కంటిన్యూస్గా ఒక హండ్రెడ్ ట్రేడ్స్ మీరు అబ్జర్వ్ చేయండి. ట్రేడ్స్ అబ్జర్వ్ చేయండి, తీసుకోకండి. అప్పుడు మీకే అర్థమవుతుంది. లేదు నాకు గైడెన్స్ కావాలి, ఇన్ డెప్త్ కావాలన్నట్లయితే మన యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి మాస్టర్ ట్రేడర్ కోర్స్ అనేది. ఫ్రెండ్స్, నా యొక్క జర్నీ అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేసాను మీకు. ఇక నుంచి కూడా మీరు ఫ్యూచర్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇన్ డెప్త్ మేము నేర్చుకోవాలనుకుంటున్నాం, మాకు ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది మేము నేర్చుకోవాలనుకున్నట్లయితే అని ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఇందులో ఏంటంటే మన యాప్లో ఉన్నటువంటి కోర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్రో మాకు సిన్సియర్గా నేర్చుకోవాలని ఉంది కానీ మేము ఆ కోర్స్ కూడా ఎఫోర్డ్ చేయలేమని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కూడా నాకు పర్సనల్గా టెలిగ్రామ్లో మెసేజ్ చేయొచ్చండి. వాళ్ళకు కూడా నేను ఎలా నేర్పించాలి ఏంటి అనేది చూస్తాను. సో ఇదేంటంటే నేర్పిద్దాం అన్న ఉద్దేశంతో పెట్టింది కాబట్టి ఒకసారి ఏంటుంది ఏంటనేది తెలుసుకోవడానికి ఒకసారి పూర్తి వీడియో అయితే చూడండి. మీకు చూసిన తర్వాత లేదు బ్రో మాకు ఇబ్బందులు ఇవి ఉన్నాయని చెప్పి మీరు ఎవరన్నా మాట్లాడాలనుకున్నా సరే మీకు కామెంట్స్లో ఫస్ట్ కామెంట్ అనేది నా టెలిగ్రామ్ పర్సనల్ మెసేజ్ అది లింక్ పెడతాను, దానికి మీరు మెసేజ్ చేయొచ్చు. ఇంకా అదొకటే కదా, ఏ డౌట్స్ ఉన్నా మెసేజ్ చేయొచ్చు. కంటిన్యూ చేయండి. సో మాస్టర్ ట్రేడర్ కోర్స్ వరకు వచ్చాం కాబట్టి ఒకసారి important information, life time course అనేది మీకు కంప్లీట్గా యాక్సెస్ ఉంటుంది. ఈ లైఫ్ టైం తీసుకున్న వాళ్ళకి లైబ్రరీ యాక్సెస్ అండి. మన మళ్ళీ చెప్తున్నానండి, అసలు ఈ లైబ్రరీ కాన్సెప్ట్ అన్నది నాకు తెలిసి ఎక్కడా కూడా లేదు. దీన్ని మీ అందరికీ కూడా ప్రాక్టీస్ కోసం నేర్చుకున్న వాడికి నేర్చుకున్నంత అన్న టైటిల్తో మీకు తీసుకొస్తున్నాను నేను. దీనికోసం నేను ఎవ్రీడే ఒక వన్ అవర్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఇది చాలా చాలా అద్భుతాలు చేస్తుందండి ఇది లైబ్రరీ కాన్సెప్ట్ అనేది. చార్ట్ అనాలిసిస్ అనేది ప్యూర్ ప్రైస్ యాక్షన్ మీద ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో ఇంకా you can enjoy అనమాట. సముద్రం దగ్గరికి వెళ్ళి మనం ఏ పాత్ర పట్టుకెళ్తే ఆ పాత్రతో తెచ్చుకోవచ్చు అలా అన్నమాట. ఎన్ ఓషన్ ఆఫ్ అనాలిసిస్ ఇది the library universe of charts. So ఆ యూనివర్స్లోకి మీకు ఫ్రీగా యాక్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది లైఫ్ టైం కోర్స్ తీసుకున్న వాళ్ళకి. ఈ నైంటీ నైన్ డేస్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఈ లైబ్రరీ యాక్సెస్ తప్ప మిగిలినవన్నీ కూడా మన కోర్స్ మొత్తం అవైలబుల్గా ఉంటుంది. మాస్టర్ ట్రేడర్ లైఫ్ టైం కోర్స్లో చాలా పెద్ద అప్డేట్ రాబోతుంది, master trader two point O. ఇది ఓన్లీ లైఫ్ టైం కోర్స్లో మాత్రమే. సో దీనికి ఏంటి అన్నట్లయితే ఈ లాంచ్ సందర్భంగా ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది సిక్స్ థౌజండ్ కాదు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్కే ఇస్తున్నాను ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి. ఈ వీడియో మీరు చూసిన దగ్గర నుంచి ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి. ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఈ ఎస్ఎంబి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే కూపన్ కోడ్ని యూజ్ చేసుకొని మన యాప్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మీరు అందులో అయినా సరే తీసుకోవచ్చు. ఒకసారి చూపిస్తాను. సో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీరు క్లిక్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు గూగుల్ ప్లే స్టోర్లో కావాలంటే గూగుల్ ప్లేలో యాప్, ఐఫోన్ ఎవరన్నా వాడుతున్నట్లయితే డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఆర్గనైజేషన్ కోడ్ టీఎఫ్ఎఫ్డివై అని అడుగుతుంది. సో ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఐఫోన్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ లింక్ క్లిక్ చేస్తే గూగుల్ ప్లే స్టోర్లో యాప్ తీసుకోవచ్చు. సో చాలా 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 హెల్ప్ఫుల్ అవుతుందండి కోర్స్ ఇది. నేను ఏదో కోర్స్ ప్రమోట్ చేసుకోవడానికి చెప్పట్లేదండి, హెల్ప్ఫుల్ అవుతుంది. నేను ఇది మీరు ప్రైస్ చూడండి, ఇంత తక్కువ ప్రైస్కి మీరు ఎవడ మీ ఎవరు అమ్మరండి. ఇది సిక్స్ థౌజండ్ పెట్టడానికి కారణం ఏంటంటే లైఫ్ టైం అండి, థర్టీ ప్లస్ ఇయర్స్ మీకు యాక్సెస్ ఉంటుంది ఇది. దానికి మెయింటెనెన్స్ అవన్నీ ఉంటాయి. ఎందుకంటే నేను చాలా ఎఫర్ట్స్ పెట్టానండి, నేను ఏది ఫ్రీగా ఇవ్వదలుచుకోవట్లేదు. ఎందుకంటే you have to know the value of it. కానీ ఈ వాల్యూ ఒక్క మీరు ఆప్షన్లో ఒక ట్రేడ్లో పదిహేను వందలు పోగొట్టేసుకుంటారు నాకు తెలుసు. ఆప్షన్స్ ట్రేడింగ్ ఎవరైతే చేస్తారో పదిహేను వందలు ఒక ట్రేడ్లో, ఆరు వేలు కూడా ఒక ట్రేడ్లో పోగొట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. సో మీరు ఎంత పోగొట్టుకుంటున్నారు ఏంటి ఆలోచించండి ఒకసారి. నేర్చుకోవటానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. లేదు బ్రో మేము నేర్చుకోం బ్రో అని అంటే నేనేం చేయలేను, అర్థమైందా? సో మీరు మీ కెరియర్ని స్టాక్ మార్కెట్గా చూజ్ చేసుకుందాం అనుకున్నట్లయితే మాత్రం మన యూట్యూబ్ వీడియోస్ అన్న కనీసం చూడండి. యూట్యూబ్లో ప్లేలిస్ట్ ఉంటుంది జీరో టు హీరో, చాలా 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 ఇంపార్టెంట్ అండి అది, హండ్రెడ్ పర్సెంట్ చూసి తీరండి.
ఆ తర్వాత మీకు ఎప్పుడైనా ఇంట్రెస్ట్ వచ్చినట్లయితే ఈ యాప్ తీసుకున్నట్లయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. లేదు నాకు డబ్బులు లేవు బ్రో, నేను నేర్చుకోవాలనుకుంటున్నాను, నేను డబ్బులు కట్టలేను అన్నట్లయితే నైంటీ నైన్ డేస్ కోర్స్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే ఒక నైన్ డేస్ టెన్ డేస్కి ఫ్రీగా యాక్సెస్ ఇస్తాను నేను. నేర్చుకోవడానికి చూడండి, నేర్చుకోండి, నేర్చుకోకుండా మాత్రం ట్రేడింగ్ చేయకండి. అది నేను ముఖ్యంగా చెప్పేది. నాకు డబ్బుల కోసం అవన్నీ కాదు, మీరు ఒక దాని వాల్యూ తెలియాలంటే ఎంతో కొంత పేమెంట్ అనేది కంపల్సరీ చేయాలి. సో ఈ కోర్స్ అనేది మీకు ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి, మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి త్రీ థౌజండ్కి వస్తుంది ఎస్ఎంబి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్న కూపన్ కోడ్ యూజ్ చేసినట్లయితే. ఓకే, సో ఎలా తీసుకోవాలంటే మీరు గెట్ this course మీద క్లిక్ చేయండి. సో కోర్స్ మీద మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ coupon code, have a coupon code అని అడుగుతుంది. అప్లై here మీద నొక్కి మీరు ఎస్ఎంబి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది కూపన్ కోడ్ నొక్కి అప్లై చేసినట్లయితే మీకు కూపన్ కోడ్ అప్లై అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ త్రీ థౌజండ్కి వస్తుంది మీకు. ఆ తర్వాత మీరు దీన్ని గెట్ this course మీద క్లిక్ చేయొచ్చు. మనీ బ్యాక్ గ్యారంటీ అండి. ఫిఫ్టీన్ డేస్లో మీకు కోర్స్ చూసిన తర్వాత మీకు నచ్చలేదంటే మీ ఎంటైర్ మనీ అనేది రీఫండ్ అయిపోతుంది. లేదు నేను కంటిన్యూ అవుదాం అనుకున్నట్లయితే ఇది ఇక్కడ తీసేసినట్లయితే మీకు స్కిప్ అండ్ ప్రొసీడ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ డీటెయిల్స్ ఇచ్చేసి పేమెంట్ అనేది చేసుకుంటారు. ఓకే, ఇది ఆన్లైన్లో అయితే. యాప్లో అయితే మీరు డైరెక్ట్గా మరి డీటెయిల్స్ ఏం ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకొకసారి చెప్తున్నానండి, సిన్సియర్గా నేర్చుకోవాలనుకున్నట్లయితే మాత్రం ఇది బెస్ట్ కోర్స్ అండి. పోయేది ఏం ఉండదండి, మీకు మనీ బ్యాక్ గ్యారంటీ అనేది ఉంటుంది కాబట్టి మీకు ఆ ఫిఫ్టీన్ డేస్ టైంలో ఒకవేళ మీరు నచ్చలేదు అనుకున్నట్లయితే you can ask for refund. ఓకేనా? So that's how it works అండి. సో ఇంకా ఏ ఇష్యూ ఉన్నా సరే, మీకు ఏదన్నా కావాలి, ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా సరే, నా టెలిగ్రామ్ లింక్, అది గ్రూప్ కాదండి, పర్సనల్గా మీరు నాకు మెసేజ్ చేయటం కోసం టెలిగ్రామ్ మెసేజ్ అది. చాలామంది ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, పర్సనల్ నెంబర్ అయితే నేను ఇవ్వలేను. ఆల్రెడీ ఏదైతే నెంబర్ తీసుకున్నానో అది సంథింగ్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది డ్యామేజ్ అయిపోయింది. వేరే నెంబర్ అనేది తీసుకున్న తర్వాత మీకు ఇస్తాను. ఎవ్రీ సాటర్డే ఆర్ సండే ఒక వన్ అవర్ మాట్లాడటానికి కేటాయిస్తాను నేను. ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు ఆ టెలిగ్రామ్లో నాకు మెసేజ్ చేస్తే నేను తిరిగి మీకు మాట్లాడాలంటే, కాల్ బ్యాక్ చేయాలంటే ఒకసారి బ్రో మీతో మాట్లాడాలని చెప్పండి, లేదు మెసేజ్ చేసినా సరే సరిపోతుంది. I will respond as soon as possible. ఓకేనా? సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి, మీరు డిసిప్లిన్, నెక్స్ట్ ఫోకస్, కన్సిస్టెన్సీ ఇవన్నీ ఎప్పుడు కూడా విడిచిపెట్టకండి. ఓకేనా? మీరు ఏ కెరీర్ అయినా ఏ ఫీల్డ్లో ఉన్నా కానీ నెవర్ గివ్ అప్ అండి. ఎట్టి పరిస్థితుల్లో ఇది నా వల్ల కాదు అనకండి. అర్థమైందా? ఖచ్చితంగా సాధించి తీరుతారు. Okay, that's all for today. Next వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.